నా కొడుకు అంటే జర ఈ హిందూ దేవాలయంలో కూర్చొని జర రామ కృష్ణ గోవింద నారాయణ భజన చేస్తారు నా కొడుక. కోండే నారాయణ కైసా హరే బ్రహ్మం పట్టుకున్నారా కొడుక అని చూద్దామా?
తండ్రి, అల్లానినా రామానినా ఏ దేవాలయానికి పోయి ఏ దేవుని ఆరాధించినా ఆ దేవుడు ఒక్కడే కదా తండ్రి.
క్యారే? అరే మూసే కొడుక మూసే. అరే కొడుక, ఈ తెలుగు వాళ్ళకి ఎంతమంది రా దేవుళ్ళు? ఈ తెలుగు వాళ్ళకి ఎంతమంది దేవుళ్ళు? రాగిమాన్ గంగమ్మే, యాప్మాన్ గంగమ్మే, జిల్లిమాన్ గంగమ్మే. అరే కొడుక, ఈ తెలుగు వాళ్ళు నల్లరాయి కనపడితే నామం కొడతారు, తెల్లరాయి కనపడితే టెంకాయ కొడతారు కొడుక. వాళ్ళకి మనకు పట్టి రాదురా బెట్టే.
తండ్రి, కులమత భేదములు ఎన్నైనను ఈ మానవ జన్మం ఒక్కటే కదా తండ్రి.
క్యారే? ఎవరే నా కొడుక, ఈ తెలుగు వాళ్ళేమో నీకేమో బోర్లు మెత్తి పెట్టినారా నా కొడుక. హమార బయట సునో బేటా నా కొడుక, వాళ్ళ దేవుడు వాళ్ళకి గొప్ప అయితే మన దేవుడు మనకి గొప్ప బేటా.
తండ్రి, పట్టు వస్త్రములు ఎన్ని కట్టినా అందులో దూది ఒక్కటే కదా తండ్రి.
క్యారే? ఏ देखो కపడా కాసే హే దేఖ రే, నల్ల గుడ్డ ఉంది, తెల్ల గుడ్డ ఉంది, ఎర్ర గుడ్డ ఉంది.
ఏం గుద్దల మీదే సచ్చినారు. నల్ల గుడ్డ.
అదే అదే మాట్లాడతానేది. देखो పచ్చ గుడ్డ ఉంది, देखो రే కైసా హై కలర్ కైసా హై దేఖ రే కొడుకా.
తండ్రి, గోవులు ఎన్నైనా అవి ఇచ్చు పాలు ఒక్కటే కదా తండ్రి.
క్యా రే? ఎట్లా కొడుకా ఒకటి అవుతాయి? ఎట్లా ఒకటి అవుతాయి? ఎర్ర ఉంది, నల్ల ఉంది, తెల్ల ఉంది, మట్టి ఉందిరా కొడుకా.
నాకు తెలుసు సాయిబా, బాగా తెలుసు కదా నీకు ఆవుల గురించి.
నిన్ను చూసి నేర్చుకున్నా బావా.
నన్ను చూసి నేనే ఆవులు కోసేవాడా నేను సాయిబా?
देखो देख रे कैसा है कलर कैसा है देख रे కొడుకా, देखो देख రే
దేకుతుందిలే.
అలాగనే తండ్రి,
కొడుకా. మర్యాద ఎట్లా చెప్తారు చెప్పరు కొడుకా.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి. ఏం పుట్టు పుట్టాడు నా కొడుకు ఈడంతా. బోల్
నేనా? దరిద్రం.
బోల్ రే. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. బోల్.
ఓం నమః శివాయ.
నమ శివాయ.
ఉనే కొండే నమ శివయ్య. కొడుక వానికి పుట్టివా నాకి పుట్టురా నా కొడుక నువ్వు? కోండే నమ శివయ్య. ఇద్రావు ఇద్రావు కొడుక, వాళ్ళ దేవుడు వాళ్ళకి గొప్ప అయితే మన వాళ్ళ దేవుడు మనకి గొప్ప బేటా. సీదా అల్లా కొడుకు బోల్ బేటా, బోల్ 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 బోల్.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి. బోల్ రే. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లా రసూలిల్లాహు అక్బర్. బోల్ బోల్ బేటా బోల్.
ఓం నమో నారాయణాయ.
నారాయణమ్మక్క
స్టడీలో రన్నింగ్ రస్ స్టడీలో, రన్నింగ్ రస్ స్టడీలో ఉన్నాడు.
ఉండే. ఏయ్ కరారా కొడుక. ఏయ్ అరే ఇద్రావు ఇద్రావు రా కొడుక, ఇద్రావు ఇద్రావు.
అంటే ఆ సూప్ ఏం తగ్గు ఉండరా నా కొడక వస్తాను అనేది.
అరే బిడ్డ ఇద్రావు. నారాయణమ్మక్క ఉండే కొండే నారాయణమ్మక్క ఇద్రావు బేట. ఏమి తక్కువ చేసినా కొడుక నీకు? ఏ ఎంత ఉంది నాకు చింతామణిలా?
ఏ కాదు నా పేరు.
బావా మామా సురేషప్ప, ఎంత ఉంది చింతామణిలా నాకే?
బావా కాదు నా పేరు. మామ కాదు నా పేరు. అది నా పేరు. చింతామణిలేనా? చింతామణి అంత ఉంది.
కోలార్లా,
కోలార్లో 5 అంతస్తుల బిల్డింగ్ ఉంది.
బెంగళూరులా
బెంగళూరులో 14 అంతస్తులు.
చూడక్క
కోలార్లో ఫారం కోడి బ్యాగ్ తగలేసుకొని కోడి పట్టుకొని పోతా ఉంటుంది.
పోతా ఉంటే అమ్ముకొద్దాం నీకే. ఏం చేద్దామన్నా నా బిడ్డ బాగుండాలో బిడ్డ బాగుండాలో చెప్పి బెంగళూరులో 10 అంతస్తులు మాటి కట్టించిన. మిద్ది మీద మిద్ది, మిద్ది మీద మిద్ది, మిద్ది మీద మిద్ది. ఆ మిద్దికి ఏమన్నా తక్కువ ఉంది? ఆ మిద్దికి ఏమైనా తక్కువ ఉందిరా కొడుక? పైన టాపు లేదు, కింద సిమెంటు లేదు, మధ్యలో ఉయ్యాల వేసుకొని ఉయ్యాల చంపాలు వేసుకుని ఆడుకుంటే యా కొడుకు ఏం మాట్లాడతారా? యా కుక్క మాట్లాడుతుందిరా నా కొడుక.
ఏయ్ కుక్క మాట్లాడుతుందా?
మాట్లాడుతూ కుక్క కొరుస్తుందా?
కొరుస్తుంది.
ఏమనన్నా బిడ్డ అట్లా చెప్తా అంటే
ఏయ్ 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 ఓ రామా,
కడుపట్లే కాలిపోతుంది అట్లే. అరే కొడుక, మన నా
ఎల్లడికి ఎత్తుకొని బామ్మవు.
తండ్రి.
కొడుకు మన నా కొడుకు ఒడిగిలు కోసేదాని కోసం 3 పొట్టేలు కోసినాం, 2 సీమదుళ్ళు కోసినాం.
ఏం పట్టు
మెత్త మెత్త తొరుకులంతా నేను వీళ్ళమ్మ ఫ్రై చేసుకొని తినేసి నీళ్లు తగ్గి పస్తు పట్టుకొని ఉత్త ఎమ్మకలు పెట్టి సాగుతుంది కదరా నా కొడక. నేను ఎమ్మకలు అయిపోయినా నువ్వు తురకలు అయిపోయినావు నా కొడక. రే ఇంతనే ఉంది నీకు నీతే ఇంతేనా నీతుంది ఎవరు నా కొడక నీకే?
నీ చెప్తాను ఉంది
దేక దేకరే కైసా హెక్తో చింతామణికి పోతే ఊరికే వచ్చేదక్క. బిడ్డ బాగుండాలా బిడ్డ బాగుండాలని చెప్పి చింతామణి సంతకి పోతే ఊరికే వచ్చేలా 10 డజన్లు అట్టుపండ్లైనా తీసుకొస్తున్నా బిడ్డ కోసం.
ఏం సీమావుకా
ఏ సీమా కోసం బిడ్డ బాగా తిన్న బలసలని
10
देखो कैसा है మరి సిద్ధ బిడ్డ బాగుండాలని చెప్పి బాగా సాకాలని చెప్పి 10 డజన్లు అరటిపళ్ళు తీసుకొస్తారన్న. తీసుకొచ్చి అరటి పళ్ళతో నేను ఒకటే తినలేదు. ఆ తోళ్ళంతా తినేసి దాంట్లో గుడ్డు మొత్తం నేను తినేసి నీళ్లు తాగి పస్తు పట్టుకొని నా కొడుకు ఉత్త తోళ్ళు పెట్టి సాకి నా కొడుకు ఇంకే ఇంతేనా నీతుందేమో నా కొడుక. దేక దేకరే
తోళ్ళు తోళ్ళు తిని పైకి రాలి, తోళ్ళు తిని పైకి రాలి.
బిడ్డ నా కొడుకు తోలు తిని పైకి రని చెప్పి ఉత్త తోళ్ళే పెట్టి సాకినా నా కొడుకు వానికి ఇంతేనా నీతి ఉందా? ఇంత కూడా నీతి లేదు కొడుకు వారికి.
అరే
కొడుకా కర్రా, నా బిడ్డ బాగుండాలన్న మూడో మన గ్రామంలో గొప్పగా దర్జాగా బతకాలని చెప్పి 10 ఏళ్ళకు ఒక జత బట్టలు కుట్టిస్తాను నేను.
సాయిబు ఎన్నేళ్ళకే అంత లాంగ్ కుట్టిస్తే అవుతుందా బిడ్డకి బట్టలు?
ఆ? 10 ఏళ్ళకే. ఆ?
ఇంకట్లా కుట్టించొద్దు, 20 ఏళ్ళు కుట్టించు, దగ్గర తినాల
ఇంకేం చేయాల? నా కొడుకు గొడ్లు పడి కుక్కొని వస్తారు అట్లే
ఉండు. నీకల్లా చూసి మా ఊరు వాళ్ళంతా చూసి నేర్చుకొని వాళ్ళు ఆ 20 ఏళ్ళకి బట్టలు తెచ్చినప్పుడు పిల్లోళ్ళు నిక్కర్లు లేకుండా తిరిగినాయి.
నేర్చుకొని
ఎవరయ్యా మీరు
20 ఏళ్ళు అట్లా అట్లా చేస్తే నా కొడుకు మాట వినేవాడేమో. అరే కొడుక, ముఖ్యంగా 3 సార్లు చెప్తాడా సీదా కొడుకు బాల్.
అలాగనే తండ్రి.
అలాగనే తండ్రి.
ఏం పుట్టు
ఏం పుట్టు పుట్టు ముచ్చుకోవచ్చు నా కొడుకు ఈడ. బోల్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. బోల్ బేటా బోల్.
ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
నమస్తే అయిపోయా నారాయణమ్మక అయిపోయా.
రన్నింగ్లో ఉన్నాడు చూడు,
ఉనే కోండ్రే బరమయ్య
అట్లా చూడు, ఫాస్టింగ్
ఇదిరావు హార కొడుకా कौन रे बरमैया?
PT Usha అవుతా ఉన్నాడు.
मुझे एक बात बोले सो చమడా చీడతాలతో దాంతో కడవుతున్నా కొడుకనుకి మూడు మల గ్రామంలో గొప్పగా దర్జాగా బతికిన నా కొడుకురా నేను. మనమంటే ఉచ్చ ఉచ్చరా, ఒకరు కూడా పోయారు నా ముందర. ఒకవేళ కూర్చొని పోస్తా అంటే పైకు లేరు పోతాను నా బట్ట అని చెప్పి అట్లా బతికిన నా కొడుకురా నేను.
నేనే లిస్ట్
రే తను ఇంతేనా బతుకురా? ఇంత ఇంత నా కొడుకు కైసారే కైక్రే కైక్రే కై నా కొడుకు ఇదిరావు. ఇంటికి వస్తావు లేదా పథకాలు ఇంక బయట పెట్టిపోతావా?
గృహమునకే వచ్చేదను తండ్రి.
గురు చేయి
గుర్రం కాకపోతారు.
హరకరే హరక హరక హాత్ ఏ ఇదిరావు ఇదిరావు హాత్ హరకరే. ఇంటికి వస్తావా లేదా?
వస్తున్నాను తండ్రి.
ఏ నొండల్ల కొడుకు భయమా? ఇంటికి రారా కొడుక, లేకపోతే పథకాలు నీకు పైకి పైకి వెళ్ళిపోతావా?
దేకులు ఎట్లున్నాడు నా కొడుకుడా? అంత సేవకు పుట్టినాడు నా కొడుకుడా. ఏయ్ అరే కొడుకా.
అలాగనే తండ్రి.
ఎలాగనే తండ్రి.
పాపుల పాలి.